మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత జిందాబాద్ ఏఐటీయూ జిందాబాద్ ఏఐటీయూ.
ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును.